పులివెందుల్లో మాజీ సీఎం జగన్ పర్యటన కొనసాగుతుంది. ఇవాళ ఉదయం పులివెందుల సిఎస్ఐ చర్చిలో జగన్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఇక ఇవాళ మధ్యాహ్నం పులివెందుల నుంచి తిరిగి బెంగళూరుకు వెళ్లనున్నారు జగన్. ఇవాళ ఉదయం పులివెందుల సిఎస్ఐ చర్చిలో మాజీ సీఎం జగన్ ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మధ్యాహ్నం తిరిగి బెంగళూరుకు వెళ్లనున్నారు మాజీ సీఎం జగన్. మనం చూడొచ్చు, పులివెందుల్లో మాజీ సీఎం జగన్ పర్యటన కొనసాగుతుంది. ఈరోజు క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాల్లో వారు పాల్గొన్నారు. ఇవాళ ఉదయం పులివెందుల సిఎస్ఐ చర్చిలో జగన్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు.